హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో క్రిస్పీగా కజ్జికాయలని ఎలా తయారు చేసుకోవాలో చూపిపోతున్నానండి. పైన క్రిస్పీగా లోపల ఎక్కువ స్టఫింగ్తో చాలా టేస్టీగా ఉండే ఈ కజ్జికాయలని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో మీకు చూపిస్తాను. చూడండి, కట్ చేసి చూస్తే ఎంత బాగా వచ్చాయో. పైన క్రిస్పీగా లోపల స్టఫింగ్తో ఈ స్టఫింగ్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ కజ్జికాయలని ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా ఈ కజ్జికాయల కోసం ఇక్కడ నేను స్టఫింగ్ని రెడీ చేసుకుంటున్నానండి. ముందుగా ఇక్కడ నేను పల్లీలను తీసుకొని వేయించుకుంటున్నాను. ఇక్కడ నేను త్రీ హండ్రెడ్ గ్రామ్స్ పల్లీలను తీసుకొని ఈ విధంగా బాగా వేయించుకోవాలి. మీరు ఎంత చక్కగా లోపల వరకు వేయించుకుంటారో మనకి పల్లీల పొడి అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది. నిదానంగా లో ఫ్లేమ్ పెట్టుకొని వీటిల్ని పర్ఫెక్ట్గా వేయించుకోండి. చూసారు కదా, ఈ విధంగా క్రిస్పీగా వేయించుకోవాలి. తర్వాత పల్లీలు వేయించుకున్నాం కదా, ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేసుకొని ఇప్పుడు నేను ఇందులోకి నువ్వులను వేసి వేయించుకుంటున్నాను. తర్వాత ఇందులోకి నేను నూట యాభై గ్రాముల నువ్వులను తీసుకుంటున్నాను. నువ్వులను తీసుకొని బాగా దోరగా వేయించుకోవాలి నువ్వులను కూడా. ఇదిగోండి, ఈ విధంగా నిదానంగా నువ్వులని దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న నువ్వులను కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇదిగోండి, త్రీ హండ్రెడ్ గ్రామ్స్ పీనట్స్ తీసుకుంటున్నాను. కంప్లీట్గా చల్లారి పెట్టుకోవాలి. అదేవిధంగా నువ్వులను కూడా నూట యాభై గ్రాములు తీసుకుంటున్నాను. వీటిని కూడా కంప్లీట్గా చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దీన్ని మనం పౌడర్ ప్రిపేర్ చేసుకుందాము. ఇలా మిక్సీ జార్లోకి పల్లీలను వేసేస్తున్నాను. పల్లీలను వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఎండు కొబ్బరి ముక్కలను వేసుకుంటున్నాను. ఎండు కొబ్బరిని ముక్కలుగా చేసుకొని తీసుకుంటున్నాను. ఎండు కొబ్బరి వచ్చేసి ఇక్కడ నేను నైంటీ గ్రామ్స్ తీసుకుంటున్నానండి. ఇలా ముక్కలుగా చేసి తీసుకుంటున్నాను. మీరు కొబ్బరి లైక్ చేసే వాళ్ళైతే ఒక టెన్ గ్రామ్స్ ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం పుట్నాలను తీసుకుందాము. ఇక్కడ నేను వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పుట్నాలను తీసుకుంటున్నాను. పుట్నాలను వేసుకున్న తర్వాత ఇప్పుడు చల్లారబెట్టుకున్న నువ్వులను వేసేసుకుందాము. ఇలా నువ్వులు ఇవన్నీ వేసేసి బెల్లం తప్ప మిగతావన్నీ వేసేసుకొని వీటిల్ని మనము పౌడర్ చేసుకోవాలి. అయితే ఇవంతా ఒకసారి కుదిపి మనము పల్స్ ఇస్తూ గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను స్వీట్నెస్ కోసం బెల్లము త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకుంటున్నాను. కరెక్ట్గా సరిపోతుందండి త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే. ఇలా బెల్లంని బేసన్లోకి వేసేసుకుంటున్నాను. బెల్లం తురుముకొని తీసుకోవాలి. తర్వాత గ్రైండ్ చేసుకున్న పౌడర్ కూడా రెడీగా ఉంచుకొని ఇదిగోండి ఈ విధంగా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. పల్స్ ఇస్తూ గ్రైండ్ చేసుకోవాలి. కంటిన్యూషన్గా కనుక మిక్సీ జార్ తిప్పినట్లయితే ముద్దగా అయిపోతుంది కాబట్టి పల్సిస్తూ మిక్సీ పట్టుకున్నట్లయితే ఈ పౌడర్ అనేది ఈ విధంగా పొడి పొడిలాడుతూ వస్తుంది. అక్కడక్కడ కాస్త పప్పులు కనపడేటట్టుగా గ్రైండ్ చేసుకోండి, తినేటప్పుడు బాగుంటుంది. ఇప్పుడు ఈ బెల్లం వేసిన బేసన్లోకి పౌడర్ని కూడా వేసేసుకోవాలి. పౌడర్ మొత్తం వేసేసుకున్న తర్వాత ఫ్లేవర్ కోసం ఇక్కడ నేను ఇలాచీ పౌడర్ని వేసేస్తున్నాను. మీ దగ్గర ఇలాచీ పౌడర్ లేకపోతే ఇది మిక్స్ చేసేటప్పుడు యాలకులు వేసుకొని గ్రైండ్ చేసుకోండి. చిటికేడు పచ్చకర్పూరాన్ని కూడా వేస్తున్నాను. పచ్చకర్పూరం వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. క్వాంటిటీ బట్టి ఇక్కడ చూసుకొని పచ్చకర్పూరం అనేది వేసుకోండి, ఎక్కువగా వేసుకోకండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు మిక్స్ చేసేసుకోవాలి. స్పూన్తో కాకుండా చేత్తోనే బెల్లము ఈ పిండి బాగా కలిసేటట్టుగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. మీరు పాకం బెల్లం మాత్రం తీసుకోకూడదు. తర్వాత ఇప్పుడు మనము పిండిని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఇక్కడ నేను ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అర కేజీ పిండిని తీసుకుంటున్నాను, మైదా పిండిని. మీకు మైదా పిండి నచ్చకపోతే గోధుమ పిండి మైదా పిండి రెండు కలిపైనా చేసుకోండి, లేకపోతే అచ్చంగా గోధుమ పిండితో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే మైదా పిండిని తీసుకుంటున్నాను. మైదా పిండి తీసుకున్న తర్వాత ఇందులోకి వన్ బై ఫోర్త్ కప్ వచ్చేసి బొంబాయి రవ్వని తీసుకుంటున్నాను. బొంబాయి రవ్వ వేయడం వల్ల మనకి kajjikayalu అనేవి క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇక్కడ నేను చూడండి పావు కప్పు పావు కప్పు వేసుకుంటున్నాను. కరెక్ట్గా పావు కప్పు వేస్తే సరిపోతుంది ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్కి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం చిటికెడు ఉప్పును వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒకసారి పిండిలో బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. సన్ఫ్లవర్ ఆయిల్ని యాడ్ చేసుకోండి, లేదా బటర్ని మెల్ట్ చేసైనా వేసుకోవచ్చు, నెయ్యి అయినా కూడా వేసుకోవచ్చు కరిగించి. ఇలా మూడిట్లో ఏదో ఒకటి తీసుకోవచ్చండి. ఇలా తీసుకొని పిండికి మొత్తము ఈ నూనెని కలిసేటట్టుగా ఈ విధంగా రఫ్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. నూనె అనేది పిండికి పట్టినట్లయితే బాగా గుల్లగా వస్తాయి kajjikayalu అనేవి. ఈ విధంగా బాగా పిండికి పట్టిందో లేదో చెక్ చేసుకోవడానికి కోసం ఇలా గట్టిగా ప్రెస్ చేసి చూస్తే ఇలా బైండింగ్గా ఫామ్ అయి ఉండాలి పిండి. అప్పుడు మనకి kajjikayalu అనేవి క్రిస్పీగా వస్తాయి. ఇదిగోండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనము కొంచెం కొంచెం నీళ్ళని పోసుకుంటూ ముద్దలాగా ప్రిపేర్ చేసుకుందాము. కొంచెం కొంచెంగా నీళ్ళని పోసుకుంటూ చూసుకుంటూ సెమీ సాఫ్ట్గా కలుపుకోండి. మరీ పల్చగా జారుగా కలుపుకోకూడదు, అదేవిధంగా గట్టిగా కూడా కలుపుకోకూడదు. ఈ విధంగా ముద్ద అనేది సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇలా బాగా ఎంత ప్రెస్ చేసి మీరు ముద్దను కలుపుకుంటే అంత బాగా వస్తాయి. ఇలా ముద్దను ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇది హార్డ్గా అవ్వకుండా ఉండడానికి కోసము ముద్ద అనేది ఇలా మూత పెట్టేసుకొని ఒక అరగంట పాటు నాననివ్వండి, లేదా పదిహేను నిమిషాలైనా నానితే సరిపోతుంది.
ఇలా పిండి పదిహేను నిమిషాలు నానిన తర్వాత మూత తీసేసి చిన్న చిన్న ముద్దలుగా ప్రిపేర్ చేసుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నానండి. మళ్ళీ ఇంకొకసారి ఈ ముద్దని మిక్స్ చేసుకోవాలి. ఎంత బాగా ప్రెస్ చేసి మీరు మిక్స్ చేసుకుంటారో ముద్దని, ఇలా కాసేపు ముద్దని సాఫ్ట్గా వచ్చేటట్టుగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం ముద్దను తీసుకొని బాల్స్ లాగా రెడీ చేసుకొని పక్కనుంచుకోవాలి. నేను తీసుకున్న ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్కి నాకు కరెక్ట్గా ఫార్టీ kajjikayalu వచ్చాయండి. సో ఇక్కడైతే నేను ముద్దలు ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. చేసుకొని ఇలా గాలికి హార్డ్గా అవుతాయి కాబట్టి మూత పెట్టేసుకొని ఒక్కొక్క ముద్ద తీసుకొని ఇలా పొడిపిండి చల్లుకుంటూ పూరీలాగా ఒత్తుకోవాలి. ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత మీ దగ్గర కజ్జికాయల పీట లేదనుకోండి, ఇలా షార్ప్గా ఉన్న మూత తీసేసుకోండి. ఇలా ఒక మంచి షేప్లోకి వచ్చేటట్టుగా సర్కిల్ లాగా చేసేసుకొని మధ్యలోకి స్టఫింగ్ని పెట్టేసుకోవాలి. తర్వాత చుట్టూ వచ్చేసి వాటర్తో ఈ విధంగా అప్లై చేసేసుకోవాలి అటాచ్ అయ్యేటట్టుగా. తర్వాత ఈ విధంగా ప్రెస్ చేసేసుకోవాలి. ఇది మంచి డిజైన్గా ఉండడం కోసం ఫోక్ స్పూన్ తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇంకా దీన్ని కాస్త మంచిగా డిజైన్ చేసేద్దాము. ఇదిగోండి, ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇలా మీరు ఫోక్ స్పూన్తో అన్నట్లయితే ఫ్లవర్ షేప్ వస్తుంది. చూడండి, చాలా బాగుంది కదా. ఈ విధంగా మీ దగ్గర కజ్జికాయల పీట లేకపోతే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. కాకపోతే కొంచెం టైం అనేది ఎక్కువగా తీసుకుంటుంది. అదే మీ దగ్గర ఇలాంటి మేకర్స్ ఉన్నాయనుకోండి, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. నేను ఇంకొక టైప్ నా దగ్గర మోల్డ్ ఉందండి, దాంట్లో ఎట్లా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇలా స్టఫింగ్ పెట్టేసుకొని చూడండి, జస్ట్ చుట్టూరు వాటర్ని ఈ విధంగా అప్లై చేసేసుకొని ఇలా తీసేస్తే సరిపోతుంది. అంతే అండి, చాలా ఫాస్ట్గా అయిపోతాయి. మనము చేత్తో చేసుకునేవైతే కొంచెం టైం అనేది ఎక్కువగా తీసుకుంటుంది. ఇదనుకోండి మనకి ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయి. చూసారు కదా, ఈ విధంగా వస్తాయి. అదే చక్కల పీట ఉందండి కర్జికాయది, దాంతో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. నేను అన్నీ ఆల్మోస్ట్ దీంతోనే తయారు చేశాను. చాలా ఫాస్ట్గా ఉంటుంది. కజ్జికాయల సైజ్ కూడా పెద్దగా వస్తాయన్నమాట. చిన్నగా కావాలనుకోండి ఇందాక చూపించిన మోల్డ్ని యూజ్ చేయండి. కాస్త పెద్ద kajjikayalu కావాలి, లోపల స్టఫింగ్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఈ కజ్జికాయల మోల్డ్ అయితే చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఈ విధంగా రెడీ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా అన్ని కజ్జికాయలన్నింటినీ రెడీ చేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఆయిల్ అనేది మనకి కాగి ఉండాలి. ఇదిగోండి, ఇట్లా తోకలు ఉన్నట్లయితే ఈ విధంగా కట్ చేసేసి తీసేసుకోండి. ఇలా కజ్జికాయలన్నీ రెడీగా పక్కన ఉంచుకోండి. ఇలా గోరువెచ్చగా కాకుండా మీడియం ఫ్లేమ్లో ఉండాలి మంట అనేది. రెండు వైపులా గోల్డెన్ కలర్లో క్రిస్పీగా వేయించుకోండి. ఇలా క్రిస్పీగా వేయించుకొని తీసేసుకోవడమే. అన్ని kajjikayalu ఈ విధంగా వేసేసుకోండి.
ఈ విధంగా రెండు వైపులా తిప్పుతూ ఎర్రగా వచ్చేంత వరకు కాస్త లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. బయటికి తీసిన తర్వాత కాస్త ఇంకా కలర్ అనేవి చేంజ్ అవుతాయి కాబట్టి లోపల వరకు వేగేటట్టుగా వేయించుకోండి. నేను తీసుకున్న ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ పిండికి ఈ స్టఫింగ్ అనేది కరెక్ట్గా సరిపోయింది అండ్ పిండి కూడా కరెక్ట్గా సరిపోయింది. మొత్తంగా నలభై kajjikayalu వచ్చాయండి. కరెక్ట్గా ఇదే కొలతలతో చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో స్టఫింగ్ కూడా మీకు వేస్ట్ కాదు, నలభై కజ్జికాయలకి కరెక్ట్గా సరిపోతుంది. మీరు కూడా ట్రై చేసి ఈ క్రిస్పీ కజ్జికాయలని మీకు ఎలా వచ్చాయి అనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మీకు ఒకటి తుంచి చూపిస్తాను చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయనేది. పైన క్రిస్పీగా లోపల స్టఫింగ్ చాలా పర్ఫెక్ట్గా ఉంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చింది అనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ kajjikayalu recipe మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.